ఏపీ డిప్యూటీ సీఎంలో వచ్చిన ఓ మార్పును గమనిస్తున్నారా? చాలా విజ్ఞతగా, విచక్షణగా ఆలోచిస్తున్నారు. ప్రతిదీ లోతుగా పరిశీలించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అన్ని విభాగాలు తనకు కొత్తే అయినా అన్నిటి మీద పట్టు సాధించేందుకు తన శాఖల అధికారులను పట్టాలెక్కించి పరుగులు పెట్టిస్తున్నారు. ఇవన్నీ సరే గాని తాను పవర్ స్టార్గా ఉన్నప్పుడైనా, ఇప్పుడు పొలిటికల్ స్టార్గా మారిన తర్వాతైనా ఏనాడు పిల్లలను ఏ స్క్రీన్ ఎక్కించని పవన్ ఈ మధ్య ఎందుకో గాని పిల్లలను వెంటేసుకుని తెగ తిరుగుతున్నారు. ఎందుకు సేనానిలో ఈ మార్పుకు కారణమేంటి? తన పిల్లలకు వ్యవస్థలను, వ్యక్తులను పరిచయం చేయించడానికా? తనతో తన పిల్లలకు ఉన్న అనుబంధాన్ని బయట ప్రపంచానికి చూపించడానికా?
జనసేనానిగా రాజకీయాల్లో ఎంత ప్రముఖ పాత్ర పోషిస్తున్నప్పటికీ ఆయన అభిమానులు మాత్రం పవర్ స్టార్ అని పిలుచుకునేందుకు ఇష్టపడుతుంటారు. సినీ స్టార్గా ఆయనకున్న ఇమేజ్ ఎంతన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయనకున్న అభిమానులకు కొదవలేదు. పవర్ స్టార్గా తనకున్న ఇమేజ్కు ఏమాత్రం తగ్గకుండా పొలిటికల్ ఇమేజ్ను పెంచుకోవటంలో చాలానే కష్టపడ్డారు. మొత్తానికి అనుకున్నది సాధించారు. కొన్ని నెలల క్రితం వరకు జీరోగా పవన్ గురించి చెప్పిన రాజకీయ ప్రత్యర్థులు ఇప్పుడు ఆయన పేరును పలకటానికి సైతం జంకే పరిస్థితి కనిపిస్తోంది. ఆయన గ్రాఫ్ అంతలా పెరిగింది. మరి గెలుపు తీసుకొచ్చే ధీమా ఒకలా ఉంటే ఓటమి తెచ్చే నైరాస్యం మరోలా ఉంటుంది. అందరూ ధీమాను చూశాక నైరాస్యాన్ని చూస్తారు. అంతులేని ప్రజాభిమానం ఉన్నప్పటికీ పొలిటికల్గా మాత్రం మొదట నైరాస్యం చూసిన తర్వాతే పవన్ కళ్యాణ్ కు ధీమా పరిచయమైంది. సినీ స్టార్ గా తిరుగులేని ఆధిక్యతను ప్రదర్శించిన పవన్ రాజకీయంగానూ అంతే ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. అయితే పవర్ స్టార్ గా ఉన్న ఆయనకు జనసేనానికి ఉన్న ఆయనకు మధ్య తేడా ఈ మధ్య కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందని చెబుతున్నారు జన సైనికులు. అయితే ఎప్పుడూ తన పిల్లల్ని తెర మీదకు తీసుకురావడానికి పెద్దగా ఆసక్తి చూపని pawankalyan అందుకు భిన్నంగా ఇప్పుడు తన పిల్లల్ని ఒక్కొక్కరిగా పబ్లిక్ స్పేస్లోకి తీసుకొస్తున్నారు. మొన్నటికి మొన్న ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్న తర్వాత akiranandan పవన్ వెంటే ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు టీడీపీ అధినేత చంద్రబాబు వద్దకు తన కొడుకును తీసుకెళ్లారు. పవన్ వెంటే ఉన్న అకిరా స్పెషల్ అట్రాక్షన్ గా మారారు.
సుదీర్ఘ సినీ జీవితంలో ఏ ఫంక్షన్కు మరే వేడుకకు కొడుకును కూతుర్ని వెంట పెట్టుకొని తీసుకొచ్చే అలవాటు లేని pawankalyan అందుకు భిన్నంగా పొలిటికల్ స్టార్గా మారిన తర్వాత మాత్రం కొడుకును తీసుకురావటం ఆసక్తికరంగా మారింది. కొందరు అనుకోకుండా జరిగిన పరిణామంగా పేర్కొంటే మరికొందరు మాత్రం వ్యూహంలో భాగమనే జరిగిందన్న మాటను చెప్పారు. ఈ రెండు వాదనలో నిజం ఏమిటన్నది రాబోయే రోజులు తేలుస్తాయి. ఇదిలా ఉంటే పంద్రా ఆగస్టు వేడుకలకు తనతో పాటు తన కుమార్తె ఆద్యను తీసుకెళ్లడం ఆసక్తికరంగా మారింది. మొన్నటికి మొన్న కొడుకు, ఈసారి కుమార్తెను పబ్లిక్ వేదికలకు తీసుకురావటాన్ని ప్రస్తావిస్తూ పవన్లో మార్పు కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందంటున్నారు. తన పిల్లలకు వ్యవస్థలు ఎలా ఉంటాయి, అవి ఎలా పనిచేస్తాయన్న అంశంపై అవగాహన కోసం వారిని తీసుకొచ్చి ఉంటారన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో తనకు తన పిల్లలకు మధ్యనున్న అన్యోన్యత గురించి చెప్పకనే చెప్పినట్లు ఉంటుందని చెబుతున్నారు. ఎవరో ఏదో అనుకుంటారని వారికి అనుగుణంగా వ్యవహరించే గుణం పవన్కు లేదన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. సినీ నటుడిగా పిల్లల్ని సినిమా ఫంక్షన్లకు తీసుకురాని పవన్ పొలిటికల్ వేదికల మీదకు తీసుకురావటం రొటీన్కు భిన్నంగా ఉందంటున్నారు. ఈ తీరును కొన్నిసార్లకే పరిమితం చేస్తారా, తరచూ వారిని తీసుకొస్తారా చూడాలి మరి.